హాయ్. భారతదేశంలో ఏం జరుగుతుందంటే చాలా కాలంగా హిందూ సమాజాన్ని తుట్ట తుడిచేసేసి ముస్లిం సమాజాన్ని పూర్తి స్థాయిలో ఈ దేశం ముస్లిం సామ్రాజ్యంగా మార్చుకోవాలన్న ప్రయత్నం కావచ్చు. అలాగే క్రైస్తవులు వాళ్ళ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలాగే హిందువులు పట్టించుకోరు. వీళ్ళు క్రమేణా అంతరించిపోయే స్థాయి వరకు మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియా పనులు తప్ప వీళ్ళు ఏమీ చేయలేరని అర్థమైపోయింది. నిన్నటికి నిన్న చూసినప్పుడు హైకోర్టు తీర్పు చూస్తే అసలు చాలా దారుణాలు జరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. కాకపోతే కొంతమంది ఎవరో బాధ్యతాయుతంగా పోరాటం చేయటం వల్ల కొంత కట్టడి జరుగుతూ ఉంది. కానీ కుట్ర మాత్రం చాలా తీవ్రంగా ఉంది. తమిళనాడులో ఒక ప్రాంతంలో తిరుపరంకుండ్రం అని చెప్పేసి ఒక కొండ ఉంది. అది విశ్వనాథుడికి సంబంధించిన ఆలయం ఉంది అక్కడ. అలాగే వచ్చేసి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి హిందువులు పూజ చేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలంగా అక్కడ ఘర్షణలు నెలకొన్నాయి. ఏమైపోయింది అంటే ఆ కొండని సికిందర్ మలై అంటే సికిందరు బాద్షా ఇచ్చినటువంటి కొండగా పేర్కొంటూ ఆ కొండ మీద దర్గా కట్టుకొని దానిలోకి ముస్లిమ్స్ వెళ్ళి అక్కడ నమాజ్ చేసుకోవడం, బలులు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే అక్కడ ఉన్న ఒక గ్రామంలో 33% ల్యాండ్ మాదే అని చెప్తూ వీళ్ళు అక్కడ కూడా ఇలాంటి ఏమంటాం మతపరమైన కార్యక్రమాలు చేపడుతూ బలులు ఇవ్వటం, ఒక ఆందోళనకరమైన ప్రాంతంగా తయారు చేసి గొడవలు జరగటం, సంఘర్షణలు జరగటం జరిగింది. సో అది క్రమేణా అక్కడున్న ప్రభుత్వాలు ఏం చేశాయి అంటే హిందువులకు వ్యతిరేకంగానే పనిచేసినాయి. ప్రభుత్వ రికార్డులు తెలుసు, వాళ్ళు ఏదో 1922 అక్కడున్న కోర్టు డిగ్రీ ప్రకారం ఇది సికిందర్ మలై అని చెప్తా ఉన్నారు. 1920 కంటే ముందు ఉన్నటువంటి కొండ అది. కొన్ని వందల సంవత్సరాలు ఉన్నటువంటి దేవుడి కొండని వీళ్ళు సికిందర్ మలై అని చెప్పేసి వాళ్ళకి ధారాదత్తం చేశారు. సో ఇమీడియట్గా అక్కడ సరే కొంత గొప్ప హైందవవాదులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. చాలా కాలం నుంచి కోర్టులో మగ్గింది అది. ఈరోజు అంటే నిన్నటికి నిన్న చూస్తే హైకోర్టు ఏం తీర్పిచ్చింది అంటే అది విశ్వనాథుడికి సంబంధించిన ఆలయమే, అక్కడ ఉన్న మెట్లు కూడా విశ్వనాథుడి ఆలయానికి సంబంధించినవి, అక్కడికి వెళ్ళే వాళ్ళని ఎవరు వీళ్ళు అడ్డుకోకూడదు. తర్వాత ఆ కొండ మీద ముస్లిమ్స్ వెళ్ళాలంటే ఖచ్చితంగా రంజాను, బక్రీద్ లాంటి పండుగలకు మాత్రమే ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థనలు చేసుకోవాలి, అక్కడ బలులు ఇవ్వడానికి వీల్లేదు, ఇది సరి అయిన విధానం కాదు. ఆ 1920 డిగ్రీ అని చెప్తూ అది సికిందర్ మలై అని చెప్పడం సాధ్యం కాదు, అది ఖచ్చితంగా కూడా సికిందర్ మలై అని పిలవకూడదు అని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చింది. సో హిందూ సంఘాలు దానికి చాలా చక్కగా హర్షం వ్యక్తం చేశాయి. కాకపోతే ఇది ఎంతకాలం తమిళనాడు ప్రభుత్వం దాన్ని ఆ విధంగా ఉండనిస్తుంది, లేదంటే దానికి తూట్లు, చట్టానికి కూడా తూట్లు పొడిచే ప్రభుత్వాలు తయారైపోయినాయి ఈ కాలంలో. సో మరి వీళ్ళు పాపం ఎంతవరకు పోరాటం చేస్తారు, సో వేచి చూడాల్సిన అవసరం ఉంది. బట్ ఓవరాల్గా అయితే ఒక ఉపశమనం హిందువులకు లభించింది. బట్ భవిష్యత్తులో ఏం జరగబోతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇది చాలా తీవ్రమైన కుట్రకోణంగానే ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరి కోర్టులు కూడా తీర్పు అనుకూలంగా ఇచ్చాయి. బట్ ఇది ప్రభుత్వం ఎంతవరకు దీన్ని అమలు చేస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.